ఆయన, అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభువని ఆత్మ వలన ఎలా చెప్పుచున్నాడు? దావీదు ఆయనను ప్రభువని చెప్పిన యెడల ఆయన ఎలాగో అతనికి కుమారుడగునని వారిని అడగగా ఎవడనూ మారుమాట చెప్పలేకపోయెను. మరియు ఆ దినము నుండి ఎవడనూ ఆయనను ఒక ప్రశ్నయు అడగ తెగింపలేదు. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించును గాక.
ఓ క్రీస్తు నీకు స్తోత్రము కలుగును గాక. విశ్వాస ప్రమాణమును ఒప్పుకుందాం. భూమి ఆకాశములను సృజించిన
తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడను మన ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మలన గర్భమున ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారము కింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడిననియు అదృష్టలోకమునకి దిగిననియు చనిపోయిన వాళ్ళ నుండి మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడనియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చిననియు నమ్ముచున్నాం. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాం. పరిశుద్ధ క్రైస్తవ సంఘముగు పరిశుద్ధుల సహవాసమును పాప క్షమాపణయు శరీర పునరుద్ధానమును నిత్య జీవము ఉన్నవని నమ్ముచున్నాం. ఆమేన్.
దయచేసి అందరూ కూర్చునండి. దేవుని పరిశుద్ధ వాక్యము ధ్యానము చేయడానికంటే ముందుగా మన మధ్యలోని శ్రీజీవన్ ముందుకు వచ్చి ఒక ప్రత్యేకమైన కీర్తన పాడి ప్రభుని ఘనపరిచిన తర్వాత దేవుని పరిశుద్ధ వాక్య ధ్యానములోకి మనమందరము కూడా ప్రవేశిద్దాం.
Praise the Lord, hallelujah. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, రక్షకునాశ్రయించి నేధన్యుడనైతిని, రక్షకునాశ్రయించి నేధన్యుడనైతిని. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. గొప్ప దేవుడవు నీవే, స్తుతులకు పాత్రుడ నీవే. గొప్ప దేవుడవు నీవే, స్తుతులకు పాత్రుడ నీవే. తప్పక ఆరాధింతున్ దయాళుడవు నీవే, తప్పక ఆరాధింతున్ దయాళుడవు నీవే. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. మహోన్నతుడవగు దేవా, ప్రభావము గలవాడా. మహోన్నతుడవగు దేవా, ప్రభావము గలవాడా. మనసార పొగడెదను నీ ఆశ్చర్యకార్యములన్, మనసార పొగడెదను నీ ఆశ్చర్యకార్యములన్. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. మంచితనము గల దేవా, అతి శ్రేష్ఠుడవు అందరిలో. మంచితనము గల దేవా, అతి శ్రేష్ఠుడవు అందరిలో, ముదమార పొగడెద నిన్ను అతి సుందరుడావనియు. ముదమార పాడెద నిన్ను అతి సుందరుడావనియు. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. ప్రార్థింతును ఎడతెగక ప్రభు సన్నిధిలో చేరి, ప్రార్థింతును ఎడతెగక ప్రభు సన్నిధిలో చేరి, సంపూర్ణముగా పొందెదను అడుగు వాటన్నిటినీ, సంపూర్ణముగా పొందెదను అడుగు వాటన్నిటినీ. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. రక్షకునాశ్రయించి నేధన్యుడనైతిని, రక్షకునాశ్రయించి నేధన్యుడనైతిని. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. Thank you. Praise the Lord.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృప సమాధానములు మీకెల్లరకు కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధ వాక్య ధ్యానము కొరకై మూల వాక్యముగా పరిశుద్ధుడైన మత్తయి వ్రాసిన సువార్త, పరిశుద్ధుడైన మత్తయి గారు వ్రాసిన సువార్త 42వ వచనము. క్రీస్తును గూర్చి మీకేమి తోచుచున్నది? ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, జీవవాక్కునకు ప్రదాతవైన తండ్రి, సృష్టి ఆదిని సృష్టి అంతమును పరిపాలకునిగా ఉండి సమస్త కార్యముల యందు నీ ప్రేమను వెల్లడిపరుచుచున్న తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ రోజున నీ పాద సన్నిధిలో చేరిన మందరితో మీరు మాట్లాడి నీ వాక్కులో నీ సత్యాన్ని మేము గ్రహించుటకు, ఆ వాక్కును పాటించుటకు, నీ రాజ్యము కొరకు సిద్ధపడుటకు సహాయం అందించుమని, నిలువబడిన మమ్మును నీ సిలువ చాటున మరుగుపరచి మీరే మాట్లాడి మహిమ పొందుమని యేసు శక్తిగల నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి అందరూ కూర్చునండి. ప్రభువునందు మికిలి ప్రియులరా, మన ప్రభువును సర్వ జగద్రక్షకుడైన యేసుక్రీస్తు నామములో త్రిత్వ కాలములో 18వ ఆదివారము దేవుని పరిశుద్ధ సన్నిధికి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపచేత శ్రేష్టమైన సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. ఎంతోమందికి లేని భాగ్యాన్ని ప్రభు మనకిచ్చాడు. ఇటు సంతోష సమయాన్ని ఆయన మందిరములో గడుపుతున్న మనము హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఈ రోజున కృతజ్ఞతలో ఉన్న ప్రాముఖ్యత అది మాటలో మాత్రమే కాకుండా క్రియలతో కూడినదై అపోస్తలుడైన పౌలు గారు సంఘానికి ప్రభువు చేసిన మేలును బట్టి కృతజ్ఞతలు చెల్లించుచు ఉన్నాడు. పత్రికా పాఠంలో మనం చదువుకున్నామన్నమాట. ఎల్లప్పుడూ మానక కృతజ్ఞతలు చెల్లించుచున్నాను అని చెప్తూ ఉన్నాడు. ఎల్లప్పుడూ అనే మాట, కృతజ్ఞత అనేది ఏదో సంవత్సరానికో నెలకో కాదు, ఎల్లప్పుడూ కూడా దేవుని కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుని ఆయన కృపను పొందుతున్న మనము ఆయన గురించిన సాక్ష్యాన్ని అనేక మందికి ప్రకటన చేయాలి. ఈ జీవిత కాలంలో నువ్వు ఎరిగిన సత్యాన్ని కొంతమందితోనైనా నువ్వు తెలియజేయాలి. ప్రభువారు చెప్పిన ఆజ్ఞదే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. అలా ప్రకటించాలి అంటే ముందు మనం తెలుసుకోవాలి.
సహోదరుడు పాడిన కీర్తనలో కూడా రుచి చూచి ఎరిగి తిని. ఆయన గురించి మనం తెలుసుకోవాలి, ఆయన గురించి మనం ప్రకటించాలి, ఆయన సన్నిధిలో కృతజ్ఞతలు కలిగి జీవించాలి. ఆయన గురించి మనకు తెలియకుండా పరీక్షా హాలులోనికి వెళ్ళిన విద్యార్థికి ఇవ్వబడిన ప్రశ్నాపత్రంలో ఉన్న ప్రశ్నలు అర్థం కాకపోతే ఇక వాడి ముఖం ఎలా కనపడుద్ది అంట? అటు చూసి ఇటు చూసి గోడ మీద ఉన్న సామెతలు రాసి ఏదో ఒక రకంగా ఏదోటి ప్రయాసపడుతున్నాడు, కానీ అది సరికాదు. అందుకే దైవ సన్నిధిలో ఉన్నటువంటి మనము క్రీస్తును గురించిన అనుభవ జ్ఞానాన్ని కలిగి ఉండాలి. ఈ రోజున సువార్త వాక్యంలో అదే చెప్తున్నాడు. మత్తయి సువార్తలో.